నేపాల్లో వరద బీభత్సం కొనసాగుతోంది. వరదలు, కొండచరియలు విరిగిపడిన ఘటనల్లో మృతి చెందిన వారి సంఖ్య నూట నలభై ఎనిమిదికి చేరుకుంది. మరో యాభై ఐదు మంది గల్లంతయ్యారు. మరో నూటొక్క మంది గాయపడ్డారు. బస్సులు, వాహనాలు, ఇళ్లపై కొండచరియలు విరిగిపడి శిథిలాల కింద అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. శిథిలాలు, బురద కింద ఇరుక్కున్న వాహనాలు, మృతదేహాలను వెలికితీసేందుకు నేపాల్ సైన్యం, పోలీసులు శ్రమిస్తున్నారు. కొండచరియలు విరిగిపడి నేపాల్ రాజధాని కాఠ్మండూకు మిగిలిన దేశంతో సంబంధాలు తెగిపోయాయి.
హిమాలయ దేశం నేపాల్ను వరదలు అతలాకుతలం చేశాయి. వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల్లో మృతి చెందిన వారి సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంది. పదుల సంఖ్యలో ప్రజలు వరదల్లో గల్లంతు కాగా అనేక మంది గాయపడ్డారు. మూడు వేల వంద మంది ప్రజలను వరదల నుంచి కాపాడారు. శనివారం కాఠ్మండూ పక్కనే ఉన్న దడింగ్ జిల్లాలో కొండచర్యలు విరిగి ఒక బస్సుపై పడి పంతొమ్మిది మంది మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. భక్తాపూర్లో కొండచర్యలు ఒక ఇంటిపై పడి ఐదుగురు దుర్మరణం చెందారని వెల్లడించారు. మక్వాన్పూర్లోని ఆల్ నేపాల్ ఫుట్బాల్ అసోసియేషన్ శిక్షణ కేంద్రంలో ఆరుగురు ఫుట్బాల్ క్రీడాకారులు కొండచర్యలు విరిగిపడి మరణించారు. మిగిలిన వారు వరదల్లో కొట్టుకుపోయారు. నేపాల్ సైన్యం, పోలీసులు వరద సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. కాఠ్మాండు లోయలో కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో పేరుకుపోయిన శిథిలాలు, బురద కింద చిక్కుకుపోయిన వాహనాలను వెలికితీసేందుకు శ్రమిస్తున్నారు. కాఠ్మాండూకు వస్తున్న సమయంలో కొండచర్యలు రెండు బస్సులపై పడగా వాటిలో మృతదేహాలను సైన్యం వెలికితీసింది. కొండచర్యల కారణంగా కాఠ్మాండూకు మిగిలిన ప్రాంతాలతో సంబంధాలు తెగిపోయాయి. వరద, బురదతో నిండిపోయిన తమ ఇళ్లను ప్రజలు శుభ్రం చేసుకుంటున్నారు. కాఠ్మాండులోని బాగ్మతీ నది ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తోంది. కాఠ్మాండు లోయలో ఇలాంటి విపత్తును ఎప్పుడూ చూడలేదని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. కాఠ్మాండూలో గత నలభై నుంచి నలభై ఐదు ఏళ్లలో ఇలాంటి వరదలు రాలేదన్నారు.